ఓం శ్రీ సాయిరామ్. 1966 ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరికొంత భాగాన్ని తెలుసుకుందాం. సాయిరామ్. సహదేవుడు అంతఃపురమునకు వెళ్ళి సర్వాలంకార భూషితుడై సూర్యుని వలె ప్రకాశించుతున్నటువంటి బాలుని బంగారు పళ్ళెరమున పరుండబెట్టుకొని స్వస్తివాచకములు ఆశీర్వచనములు చెప్పుచుండగా సభామధ్యమునకు తీసుకొని వచ్చెను. దాసదాసీలు పూజా సామగ్రిలతో సుగంధపు ద్రవ్యములతో బంగారు తట్టలను పట్టుకొని బారులు తీరిచి వచ్చుచుండరి. స్త్రీలకు ప్రత్యేకముగా అమర్చినటువంటి గోశాహాల్లో ద్రౌపది, సుభద్ర, రుక్మిణి, ఉత్తర ఇంకా మిగిలిన రాణులందరూ చేరి ఆనందముగా బాలకుని వైపు చూచుతుండరి. సహదేవుడు బాలకుని తెచ్చి కళ్యాణ మండపం మందు పూలపాన్పుపై పరుండబెట్టగానే లేచి మోకాళ్లతో ప్రాగుతూ ఎంత వారించినను నిలువక అటు ఇటు వెలుటకు ఉర్రూతలూగుచుండినట్లు కనిపించెను. సహదేవుడు అనేక విధములు ప్రయత్నించినను నిలవకపోయెను. ఈ స్థితి చూస్తున్నటువంటి యుధిష్ఠిరుడు అమితానందముతో, సహదేవ, నీవు అడ్డు తగలక విడిచిపెట్టము, బాలుడేమి చేయను చూతము అని నవ్వుతూ తెలిపెను. అంత సహదేవుడు చేతులు విడిచి బాలుడికి ఏమీ తొందరలో కలగకుండానట్లు చుట్టూ చూచుకుంటూ బాలుడు వెళ్ళినట్లు తాను వెళుతూ జాగ్రత్తగా కనిపెట్టుకొనిచుండెను. విడిచిన పిల్లవాడు ముందు వెనుక చూడక ఏదో ఎప్పటి నుండియో తెలిసిన వాని వలె సరాసరి దోగాడుచూ కృష్ణుని కూర్చొని ఉన్నటువంటి స్థానమునకు వెళ్ళి కృష్ణుని పాదములు గట్టిగా పట్టుకొని అతన్ని ఎత్తుకొమ్మనినట్లు గుర్తులు చూపుతుండెను. అది చూచిన కృష్ణ పరమాత్మ పక్కును నవ్వుతూ పరమానందముతో ఆ బాలుని ఎత్తి ఒడిలో కూర్చొని పెట్టుకునేను. కృష్ణుని ఒడిలో కూర్చొని ఉన్నటువంటి పిల్లవాడు సామాన్య పిల్లల వలె అటు ఇటు తిరగక నిలిచి అవి ఇవి లాగక కన్నులు రెప్పలు వేయక ఆడక కృష్ణ పరమాత్మని ముఖ కమలమును తదేక దృష్టితో చూచుచుండుట చూపులందరికీ ఆశ్చర్యమును కలిగించినది. కృష్ణ పరమాత్మకు సహితము ఆశ్చర్యమును కలిగించెను. అంత కృష్ణ పరమాత్మ యుధిష్ఠిరునితో, బావా, ఈ బాలుడు వచ్చిన వారందరినీ పరీక్షించుచున్నాడని విన్నటువంటి వార్తను నేను విశ్వసించలేదు. ఏదో పిల్లవాడు చేసేటువంటి చేష్టలకు బ్రాహ్మణులు ఈ విధమైనటువంటి కథలు అల్లి ఉందని చెప్పి నేను తలంచి ఇప్పుడు చూడ, ఇది పరమాశ్చర్యము. నన్ను కూడాను పరీక్షా దృష్టితో పరీక్షించుచున్నాడు, నేను కూడాను కొంత పరీక్షించి చూతును అని కృష్ణ పరమాత్మ ఆ బాలుని దృష్టిని మరల్చుటకై ఎన్నియో విధముల ఆటబొమ్మను తెప్పించి ముందు వైచి తాను ఆ పిల్లవానికి కనిపించినట్ల మరుగున ఉండి అన్నీ కూడా తిలకించుచుండెను. కానీ ఆ బాలుని దృష్టి ఏ సామగ్రిని ఆకర్షించగా కృష్ణుడు వెళ్ళిన వైపునకే తదేక దృష్టితో చూస్తూ అటుపో ప్రయత్నించాను. ఈ విధంగా పరమాత్ముడు అనేక విధముల బాలుని పరీక్షించి కడకు తన ప్రయత్నములు ఫలించకపోవడంచే ఈ బాలుడు సామాన్యుడు కాడు, నా పరీక్ష కూడాను లొంగక లెగ్గినవాడు కనుక పరీక్షితుడనేటువంటి నామము ఈ బాలునకు సార్థకము కాగలదని కృష్ణ పరమాత్మ చెప్పిన తోడనే పండితులు ఆశీర్వాదములు చేసిరి. బ్రాహ్మణులు మంత్రములు చెప్పిరి. మంగళ వాయిద్యములు మినుబుట్టెను. దాసీలు గౌరీ కళ్యాణము పాడిరి. ఆచార్యుడు బంగారు గిన్నెలోని తేనె నవరత్నముల పథకముతో అద్ది ఒక్కొక్క అక్షరము రాసి బాలుని నాలుకపై వేసెను. సువర్ణ పళ్ళెరముందున్నటువంటి బియ్యం ముందు సువర్ణ పుష్పములతో పరిచ్ఛేద్ అని సంస్కృత అక్షరములతో లిఖింపగా అందరూ బాలుని శిరస్సున ఆశీర్వాదములతో అక్షింతలు వేసిరి. ఈ విధముగా పరీక్షిత్ నామకరణము అత్యంత వైభవముగా జరిగెను. వచ్చిన స్త్రీ పురుషులందరికీ తగిన రీతిగా సన్మానములు ఇచ్చి సాగనంపిరి. నామకరణముకై ఏర్పరిచినటువంటి కళ్యాణ మండపం మందు బాలుడు చేసినటువంటి విచిత్రములను లోపల వెలుపల ఒకరికొకరు ముచ్చటించుకొని చుండరి. కొందరు మహా ఆశ్చర్యముతో బాలుని దృష్టిని శ్లాఘించిరి. ఇవన్నీ చూసినటువంటి యుధిష్ఠిరుడు పరమాశ్చర్యముతో వ్యాస భగవాను ఉన్నటువంటి వసతికి వెళ్ళి బాలుని విచిత్ర చేష్టలకు కారణమేమనియు దీనివలన ఏ శుభాశుభములు కలిగినయో తాను వినగోరుతున్నాననియు వ్యాసుల వారిని ప్రార్థించెను. అందులకు వ్యాసుల వారు, ధర్మజ, బాలుడు ఉత్తర గర్భమునుండగా అశ్వత్థామ వేసినటువంటి అస్త్రము ఆ బాలుని సమీపించగా పరమాత్ముడు పిండమందే ప్రవేశించి బాలుని రక్షించాను. ఆనాడు గర్భమున తనతో పాటు ఉండి తనను హతమార్చ వచ్చినటువంటి అస్త్రమును తనువార్చినటువంటి ఆ పురుషుడు ఎవరా అని ఆనాడు గర్భములో చూచిన దివ్య కాలతులు గల రూపుడు లోకమున ఎక్కడ ఉన్నాడని ఆనాటి నుండి ఆ కాంతిగల వ్యక్తులను కన్నువాచకు చూచుచుండెను. నేడు ఆ దివ్యస్వరూపుడు ప్రత్యక్షమవుటతోనే గుర్తించి చెంత చేరెను. ఇదే బాలుని చేష్టల ఎందలేటువంటి మర్మము అని వ్యాసుడు తెలిపిన తోడనే ఆనంద బాష్పములు రాల్చుచు యుధిష్ఠిరుడు మహదానందముతో పరమాత్ముడు కరుణానిధి అని నమస్కరించెను. సశేషము శ్రీ సత్యసాయి బాబా. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.